చేసి తన కృపచేత మనల్ని కాచి కాపాడిన దేవునికి నిండారా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభములు, వందనాలు తెలియజే లేని వారు అలాగే కూర్చోండి. దేవుని సన్నిధానంలో మనల్ని మనం తగ్గించుకుందాం. ఆయన నామమును హెచ్చించులాగున ప్రార్థన చేసుకుందాం. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాడు. పోయిన సంవత్సరం క్రిస్మస్ ఆరాధన మొదలుకొని ఈ సంవత్సరపు క్రిస్మస్ ఆరాధన మనం జరుపుకోవడానికి దేవుడు మనకు చేసిన గొప్ప మేలులను బట్టి తలపోస్తూ, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు, సర్వమును సృష్టించి పరిపాలించిన దేవుడు, నీ కోసం నా కోసం ప్రాణత్యాగం చేసిన దేవుడు, నీ పాపాల కోసం నా పాపాల కోసం పసిబాలుడుగా ఈ లోకంలో జన్మించిన దేవుని సన్నిధానంలో ప్రార్థనాపూర్వకంగా మన హృదయాలను పరచి ఆయన పాదాల చెంత కన్నీటితో ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. పరిశుద్ధుడైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మా స్తుతుల సింహాసనముపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. పోయిన సంవత్సరమైనా ఇరవై మూడవ సంవత్సరంలో చక్కటి క్రిస్మస్ పండుగ జరపడానికి కృపనిచ్చారు. ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి మాసంలో, చివరి దినాల్లో, చివరి గంటల్లో ప్రభువా, మీరు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి మీ పాద సన్నిధానంలో కూర్చోబెట్టిన విధానములకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. కుడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. రావాల్సిన బిడ్డలను మీ పాద సన్నిధానానికి మీరు నడిపించండి. నీ వాక్యం బుద్ధి చెప్పునది, నీ వాక్యం గద్దించున్నది, నీ వాక్యం సర్వవంతుది ప్రభువా. మీరు గద్దించండి, మాకు నేర్పించండి, మమ్మల్ని నిలబెట్టండి. నీ పాద సన్నిధానంలో మేము కూర్చొని నీ చల్లని మెల్లని స్వరం వినటానికి కృపనివ్వమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోనండి. ప్రియులారా, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇక్కడ రాసిన మాట ఏమిటంటే తన ప్రజలను అని వ్రాయబడింది. తన ప్రజలు అనగా ఎవరు? అందాల తార రుదించే నాకు అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు ఆనంద సాంద్రము పొందే అవని కాంతిలో ఆది చూడాసింప మనసు పయనమైతిని,
సింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో.
అందాల తార రుదించే నాకై అంబర వీధిలో. పిల్లరా, తన ప్రజల పాపముల నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఆయన ఊరికనే రాలే, ఆయన ఊరికనే ఈ భూమి మీదకి రాలే. తన ప్రజల పాపముల నుండి, తన ప్రజల వారి పాపముల నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మన పాపాల కోసం ఆయన పసిబాలుడుగా ఈ లోకానికి వచ్చాడు. రెండోది చూస్తే ఆయన గొల్లలు పూజించారు, జ్ఞానులు పూజించారు, ఆరాధించారు. గొర్రెల కాపరులు పొలములో మాట ఏమిటంటే భయపడకుడి. ఈ దినాల్లో చాలా మంది భయపడుతున్నారు. దేనికి భయపడుతున్నారు? జబ్బులు వస్తున్నాయి భయపడుతున్నావు, బిడ్డల పక్షంగా భయపడుతున్నావు, ఆస్తుల పక్షంగా భయపడుతున్నావు, అన్ని విధాలా భయపడుతున్నావు. అయితే దేవునికి భయపడడం లేదు. ఈ లోకానికి భయపడుతున్నారు, దయ్యానికి భయపడుతున్నారు, ఈ లోక సంబంధమైన కోరికలకు భయపడుతున్నారు, కానీ దేవునికి భయపడలేదు. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, మీరు భయపడొద్దు. ఎందుకు భయపడొద్దు తెలుసా? మీ కొరకు నేడు ఎవరు పుట్టారు? రక్షకుడు పుట్టాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతా. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. సమస్తమును ఆయనకు తెలియజేయాలి. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నీ కష్టాలు, కన్నీళ్లు, వేదన, దుఃఖము, సమస్య, అప్పులు నాకు చెప్పండి, నేను రక్షకుడుగా మీకు తోడుగా ఉంటాను. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకు తోడు. ఆయన తోడుగా ఉంటాను అంటున్నాడు, రక్షకుడుగా ఉంటున్నాడు అంటున్నాడు, మిమ్మల్ని విమోచించువాడు నేనే అంటున్నాడు, క్రయధనముగా నా ప్రాణము పెట్టువాడు నేనే అంటాను అంటున్నాడు, సర్వ సృష్టిని సృష్టించి పరిపాలించేవాడు ఆయనే అంటున్నాడు. అయితే బైబిల్లో చెబుతుంది, ఏం రాశారు తెలుసా? చీకటిలో ఉన్న వారందరూ కూడా ఎక్కడికి రావాలి?
వెలుగులోకి.
వెలుగులోకి రావాలి. అందుకే జ్ఞానులు ఆ నక్షత్రాన్ని వెంబడించారు, ఆ కాంతిని వెంబడించారు, ఆ వెలుగును వెంబడించారు. కనుక ఆ వెలుగు దేవుని దగ్గరికి చేర్చింది. ఆ వెలుగు వాక్యము అయి ఉన్నది. వెలుగు అనగా వాక్యము. ఎప్పుడైతే వాక్యం ప్రకారంగా మనం జీవిస్తామో పిల్లారా, ప్రభు దగ్గరికి చేరుతాం.
ఎప్పుడైతే ప్రభు దగ్గరికి చేరుతావో నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నువ్వు లోకం వైపు చూస్తే ఇంకా కూరుకొని పోతావు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇదిగో ఒక నక్షత్రాన్ని నేను కలగజేశాను, ఆ నక్షత్రాన్ని జ్ఞానులు వెంబడిస్తూ ఉన్నారు, మీరు కూడా ఆ వెలుగును వెంబడించండి. ఎప్పుడైతే వెలుగును వెంబడిస్తారో ఆ జ్ఞానులు వెంబడించి వెలుగును వెంబడించి ప్రభువును చేరుకున్నారు. మీరు వాక్యమనే వెలుగులో ప్రభువు దగ్గరికి చేరండి. వాక్యము లేకపోతే మనకు బ్రతుకే లేదు. వాక్యమే మనల్ని బ్రతికించేది, వాక్యమే మనకు జీవాహారం. ప్రియులారా గమనించండి, పెళ్ళిళ్ళలో కానీ, పేరంటంలో కానీ, పండగల్లో కానీ, ఎక్కడైనా కానీ అన్ని రాళ్లకు సమయం ఉంటుంది, అన్ని రాళ్లకు సమయం ఉంటుంది, కానీ వాక్యానికి సమయం ఉండదు. కానీ బ్రతికించేదే వాక్యం. ఆ వాక్యం లేకపోతే ఎట్లా? కనుక ప్రియులారా, ఈ క్రిస్మస్ పండుగ రోజున మీరు వెలుగును వెంబడించాలి. వెలుగు అనగా వాక్యము. వాక్యాన్ని వెంబడించాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా మన జీవితాలను మార్చుకోవాలి. అది నిజమైన క్రిస్మస్. రెండవది, మరియమ్మ తల్లి సత్రములో వారికి స్థలము లేనందున పశువుల తొట్టిలో ప్రభువును పడుకోబెట్టింది అని వ్రాయబడింది. పశువుల తొట్టి అనగా మానవుని యొక్క హృదయము. పశువుల తొట్టిని ఏ విధంగా అయితే మరియమ్మ శుభ్రపరిచిందో అలాగా నీ హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. అది క్రిస్మస్. హృదయం శుభ్రము లేకుండా హృదయంలో కల్మషాన్ని పెట్టుకొని, హృదయంలో కక్షలు పెట్టుకొని, హృదయంలో మాలిన్యం పెట్టుకొని అది శుభ్రం చేసుకోకుండా నువ్వు ఎన్నిసార్లు నువ్వు శుభ్రం చేసుకున్నా, ఎన్నిసార్లు బూజు తుడిచినా ఏం ప్రయోజనం లేదు. నీ హృదయాన్ని నువ్వు మొట్టమొదటిగా శుభ్రం చేసుకోవాలి. ఆ పశువుల తొట్టిని ఎప్పుడైతే శుభ్రం చేసిందో మరియమ్మ తల్లి, ఆ తొట్టిలో ప్రభువు ఉన్నాడు, ఆ తొట్టిలో ప్రభువు ఉన్నాడు. నీ హృదయాన్ని నువ్వు శుభ్రపరచుకుంటే నీ హృదయంలో దేవుడు కొలువై ఉంటాడు. ఎప్పుడైతే దేవుడు నీ హృదయంలో ఉంటాడో, జక్కయ్య ఇంటికి యేసు ప్రభు ఎలాగా ఇంటికి వచ్చాడో, ఆ ఇంటికి రక్షణ ఎలాగైతే వచ్చిందో అలాగా నీ ఇంటికి కూడా దేవుడు రక్షణ ఇస్తాడు. మొదటిది పాపాలు విడిచిపెట్టాలి, వాక్యాన్ని వెంబడించాలి, మూడవది నీ హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. ఈ మూడే నిజమైన క్రిస్మస్ పండుగ. ఈ మూడు లేకపోతే క్రిస్మస్ పండుగను చేసుకున్న ప్రయోజనము. మొదటిది పాపాలు విడిచిపెట్టాలి, రెండవది వెలుగును వాక్యాన్ని వెంబడించాలి, మూడవది హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. మొదటిది, రెండవది, మూడవది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు.
ఓహో.
దండాలు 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 యేసు సామికి, దయగల సామివయ యేసు నాయన, మా దయగల సామివయ యేసు నాయన. దండాలు దండాలు యేసు సామికి, దయగల సామివయ యేసు నాయన, మా దయగల సామివయ యేసు నాయన. మా కొరకు పుట్టినావు పశుల పాకలో, మా కోర్కెలు తీర్చ నీవ వచ్చినావయ్యా. మా కొరకు పుట్టినావు పశుల పాకలో, మా కోర్కెలు తీర్చ నీవు వచ్చినావయ్యా. మమ్మేలా రక్షించ దయగల తండ్రి, మమ్మేలా రక్షించ దయగల తండ్రి. దండాలు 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 యేసు సామికి, దయగల సామివయ్యా యేసు నాయన, మా దయగల సామివయ్యా యేసు నాయన.
నీతితోవ చూపించ వచ్చినావయ్యా, నీ రక్షణ మాకు కావాలయ్యా. నీతితోవ చూపించ వచ్చినావయ్యా, నీ రక్షణ మాకు కావాలయ్యా. నీ తోడు మాకుండా కొదవేమయ్యా, నీ తోడు మాకుండా కొదవేమయ్యా. దండాలు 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 యేసు సామికి, దయగల సామివయ్యా యేసు నాయన, ఆ దయగల సామివయ్యా యేసు నాయన. స్తుతి పాటలే నీకు పాడెదమయ్యా, స్తోత్రాలు నీకే చేసెదమయ్యా. స్తుతి పాటలే నీకు పాడెద.